కార్తీక మాస మూడవ సోమవారం వాయులింగేశ్వరుని మరియు వేయి లింగాల కోనలో భక్తజనులు పోటెత్తారు. కార్తీక దీపాల వెలుగులో కళకళలాడుతున్న శివాలయాలు. కార్తీక మాసంలో భక్తి ప్రపత్తులు వెల్లివిరిశాయి. శివనామ స్మరణతో శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్త కోటి పులకించిపోయింది. శివునికి అత్యంత ప్రీతికరమైన కార్తీకం సోమవారం అంటే శివుడికి ఎంతో ఇష్టం. శివుడికి ఇష్టమైన కార్తీకం, అందులోనూ సోమవారం శివాలయాల్లో పూజలు చేస్తే మోక్షం లభిస్తుందని భక్తజన కోటి భావిస్తారు. నేటి తెల్లవారుజాము నుంచే శైవక్షేత్రమైన వాయులింగేశ్వరుని క్షేత్రంలో పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని ఆలయం సమీపంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు కాశీ విశ్వేశ్వరుని ఆలయం వద్ద కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేసి భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్లను దర్శించుకొని తమ అభీష్టాలను నెరవేర్చమని స్వామి అమ్మవార్లను కోరుకుంటున్నారు. అదేవిధంగా కైలాసగిరి కొండల్లో వెలసి ఉన్న మహిమాన్వితమైన సహస్రలింగేశ్వర కోనలో భక్తులు ఓంకార శివనామస్మరణలతో మారుమోగుతోంది. ఉదయం నుంచి ఉపవాస దీక్షలతో భక్తులు, మహిళలు స్థానిక తీర్థంలో పుణ్య స్నానాలు ఆచరించి కార్తీక దీపాలు వెలిగించి దీప పూజ శాస్త్రోక్తంగా నిర్వహించి కార్తీక దీపాలు వెలిగించారు. ఆలయ అర్చకులు సహస్రలింగేశ్వరునికి పూజలు జరిపి విశిష్టమైన అభిషేకాలు వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం స్వామివారికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి పూర్ణ హారతులు సమర్పించారు. భక్తజన బాంధవుడు వేలిసి ఉన్న శ్రీకాళహస్తీశ్వరాలయానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతాన్ని దక్షిణ కైలాసానికి శిరసు భాగంగా విజ్ఞాన కేంద్రంగా భావించి మహర్షులు, మునులు తపస్సు ఆచరించిన పుణ్యస్థలంగా పురాణాలు పేర్కొంటున్నాయి. ఇంతటి మహిమాన్వితమైన ఈ ఆలయానికి భక్తులు స్థానికంగా మరియు సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఆలయ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
ఉందిరా దీపం వెలుగుద్దాం. యాడివా?
తలకాయలు వస్తా ఉన్నాయి అది ఇది లేదు.
దండమన్నా పెట్టుకోండి బాబా.